అందరికీ నమస్కారం. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. గద్దర్ తాత ఫౌండేషన్ ద్వారా ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరి గురించి ఒక్కటే మాట చెప్తా. వీళ్ళందరూ నన్ను తెలంగాణ ఉద్యమంలో గద్దర్ తాత శాంతి యాత్ర చేసినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నన్ను ఎత్తుకొని చేయబట్టి నడిపించిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో వీళ్ళందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఒక్కటే మాట, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కళారంగంలో ఏం చేసినా కొట్లాడి నిలబడాలి బిడ్డ అని చెప్పి నాకు ముందు తోవ నడిపించి ఈరోజు మధుప్రియ అనే అమ్మాయిని ప్రపంచానికి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి గద్దర్ తాత. సో ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన నాకు పెట్టిన ఈ భిక్షకి జీవితాంతం రుణపడి ఉంటాను. సో మీ అందరి కోసం యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటావే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. అలాంటి పాట నుంచి మీరందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడుతూ గద్దర్ తాతకి నివాళులు అర్పిస్తూ, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండే వస్తావు కొడుకో నైజాము సరకరోళ, నా తీరమించి నౌరో నైజాము సరకరోళ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండే వస్తావు కొడుకో నైజాము సరకరోళ, నా తీరమించి నౌరో నైజాము సరకరోళ. చుట్టుముట్టు సూర్యపేట, చుట్టుముట్టు సూర్యపేట, నట నడుమ నల్లగొండ, నట నడుమ నల్లగొండ, నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద. ఒక్కసారి అందరూ గోలుకొండ కిలా కింద నీ కారిగట్టం కొడుకో నైజాము సర్కరోళ, నీ కారిగట్టం కొడుకో నైజాము సర్కరోళ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండే వస్తావు కొడుకో నైజాము సర్కరోళ, నా తీరమించి నౌరో నైజాము సర్కరోళ. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ తాతయ్య.